Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా సామెతల గ్రంథము 14వ అధ్యాయము 23వ వచనాన్ని చూసుకుందాం. ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కష్టపడే వాళ్ళంటే దేవునికి ఇష్టమండి. కష్టం చేసి పనిచేసేవారు అభివృద్ధి పొందుతారు. హార్డ్ వర్క్ చేసేవాళ్ళు సక్సెస్ని చూస్తారు. నీవు గొప్ప స్థితిలో ఉండాలంటే నీవు కష్టపడి పని చేయాలి. కష్టపడి పనిచేసే వారిని దేవుడు దీవిస్తాడు. కష్టపడి ఉద్యోగం చేస్తున్నావా? ఆ ఉద్యోగాన్ని దేవుడు దీవిస్తాడు. నువ్వు ఎంతో కష్టపడి వ్యాపారాన్ని చేస్తున్నావా? దేవుడు ఆ వ్యాపారాన్ని అభివృద్ధి పరుస్తాడు. నీవు కష్టపడి దేవుని సేవను కొనసాగిస్తున్నావా? దేవుడు ఆ సేవను దీవిస్తాడు. నీవు ఎలాంటి కష్టం లేకుండా సోమరిపోతుగా ఉంటే దేవుడు మెచ్చడండి. సోమరిపోతులకు ఆశీర్వాదము రాదు. వాళ్ళు ఏదో సాధిస్తాము అని అనుకుంటారు కానీ జీవితంలో ఏది సాధించరండి. ఏదో జరుగుతుంది అని ఆశపడతారు కానీ ఏది జరగదండి. దేవుడు ఆశీర్వదించేది ఎవరినంటే బాగా కష్టపడే వారినే దేవుడు దీవిస్తాడు. సమయమనక అసమయమనక నీవు దేవుని కోసం కష్టపడాలి. దేవుని సేవలో కూడా ముందుకెళ్ళాలి. హల్లెలూయా. అటు లోకరీతిగా నీ యొక్క కుటుంబం నిమిత్తము నీవు కష్టపడాలి. దేవుని సేవకు కూడా నీవు ప్రయాసపడాలి. అలాంటి వారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తాడు, బహుగా దీవిస్తాడు. ఏ కష్టం చేసినను లాభమే కలుగును. చాలా మంది అడుగుతారు, ఏ వ్యాపారం చేయమంటారండి? ఏ వ్యాపారంలో లాభాలు వస్తాయండి? ఎందులో నేను అభివృద్ధి పొందుతానండి? నువ్వు ఏ వ్యాపారం చేసినా సరే కష్టపడి చేస్తే, శ్రద్ధ పెట్టి చేస్తే, నీవు హార్డ్ వర్క్ చేస్తే అందులో లాభాలు వస్తాయి. ఏ ఉద్యోగం చేసినా సరే మంచి జీతం నీకు వస్తుంది. నీవు కష్టపడి పనిచేస్తే ప్రమోషన్ కూడా వస్తుంది. నీవు ఏ కోర్సు తీసుకున్నా, కాలేజీలో ఏ సబ్జెక్ట్ తీసుకున్నా, స్పెషలైజేషన్ ఎందులో చేరినా సరే అందులో కష్టపడి చదివితే అందులో నువ్వు సక్సెస్ చూస్తావు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి, ప్రయాసపడాలి. నీవు ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు కూడా నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు చేసే పనిని ఆశీర్వదిస్తాడు దేవుడు. నువ్వు దేని మీద ఫోకస్ పెట్టి వర్క్ చేస్తున్నావో ఆ వర్క్ని దేవుడు దీవిస్తాడు.
కష్టపడి పనిచేసే వారికి మెండైన ఆశీర్వాదాలు వస్తాయి. వట్టి మాటలు చెప్పేయడము లేమికి కారణము. కొంతమంది కేవలం మాట్లాడతారండి, పనులేమి చేయరు కదండి. వాళ్ళ మాటలు కేవలము గాలి మాటలే, అవి ఎందుకు పని చేయవు కదండి. నేను అది చేస్తాను, ఇది చేస్తాను, అది సాధిస్తాను అంటారు, కానీ వాళ్ళు ఏది చేయరు. అలాంటి వారి వల్ల నిష్ప్రయోజనమే. అలాంటి వ్యక్తిగా ఉన్నావైతే నీవు ఈరోజు మారాలి. మాటలు మానేసి చేతల్లో నీవు ప్రయత్నం చేసి చూపించాలి. నీవు మాటలు తగ్గించి నీ క్రియల్లో నీవు ముందుకెళ్ళాలి. నాకు విశ్వాసం ఉందండి, నాకు విశ్వాసం ఉందండి అని కొంతమంది చెప్తా ఉంటారు. నీ విశ్వాసం కేవలం నోటి మాటలైతే దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. నీ విశ్వాసము క్రియారూపకంగా మారాలి. అబ్రహాము క్రియారూపకంగా తన విశ్వాసాన్ని పెట్టినాడు. దేవుడు చెప్పిన ప్రాంతానికి బయలుదేరి వెళ్ళినాడు. దేవుడు చెప్పినట్లుగా జీవించినాడు. తన కుమారుణ్ణి ఇవ్వడానికి కూడా, తన కుమారుణ్ణి బలివ్వడానికి కూడా సిద్ధపడినాడు. అది క్రియలు కలిగిన విశ్వాసం. హల్లెలూయా. ఏదో జరుగుతుందండి, ఏదో జరుగుతుందండి అని ఉన్న దగ్గరనే కూర్చోలేదు. దేవుడు చెప్పినట్లు ఆ వాక్య ప్రకారము ముందుకు వెళ్ళినాడు. హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు క్రియలు కలిగిన విశ్వాసిగా ఉండాలి. కష్టపడి పనిచేసే వ్యక్తిగా ఉండాలి. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి. కష్టపడి పని చేయాలి, సోమరిపోతుగా ఉండొద్దు. నీకోసం ప్రయాసపడే కృపనివ్వండి. నీ సేవలో కూడా ముందుకు సాగే కృపనివ్వండి. ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. మంచి అభివృద్ధిని, సక్సెస్ని వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.